నా గురుదేవుల, సిద్ధగురువుల, జగద్గురువుల, సద్గురువుల, సర్వగురువుల నా ఇష్టదైవం ఆంజనేయ స్వామి, మా గురుదేవులు ప్రసాదించినటువంటి లోకమాతలు గంగాభవానీ మాత, చెంచులక్ష్మి, కాళికామాత, మా కులదైవం అయినటువంటి విశ్వకర్మ శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య పాదాలకు ప్రణామాలు అంకితం. వారు మాకు ప్రబోధించిన జ్ఞానం, వారిచ్చిన దివ్య శక్తులు అవన్నీ వారి పాదాలకు అంకితం చేస్తూ తెలియపరుస్తున్నాము. మంత్రము, యంత్రము, తంత్రము, జ్యోతిష్యము, వాస్తు ఇటువంటివి నేర్చుకోదలిసిన వారు, ఆసక్తి ఉన్నవారు, ఎవరికైనా ఆసక్తి ఉండి నేర్చుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి, మేము నేర్పిస్తాము. మంత్రం, యంత్రం, తంత్రం విధి విధానాలతో జ్యోతిష్యము, వాస్తు విద్య ఆసక్తి ఉన్నవారు ఎవరైనా సరే నేర్చుకోదలిసిన వారు మమ్మల్ని సంప్రదిస్తే మేము నేర్పించగలము. మేము తిరుపతి పుణ్యక్షేత్రం దగ్గర అరవై కిలోమీటర్లలో ఉంటాము. అన్నమయ్య జిల్లా పీలేరు. విశ్వకర్మలం అంటే విశ్వ బ్రాహ్మణులు, ఆచార్యులు, కంసాలులని మమ్మల్ని సంబోధిస్తారు. విద్య నేర్పించేదానికి మేము సిద్ధమైనట్టే విద్య నేర్చుకునేదానికి ఆసక్తి, భక్తి ఉన్నవారు ఉంటే సంప్రదించగలరు. ధనము ఎంత సంపాదించినా ఉంటుందో ఉండదో తెలియదు. విద్య ఎవరు ఎంత నేర్చినా ఎప్పటికీ పోదు. అది తరగని చెరగని ఆస్తి. విద్యాపరుడు ఎక్కడ ఉన్నా అతను యోగి భోగి అవుతాడు. విద్య లేనివాడు అదృష్టం, యోగం, భోగం లేకుంటే జీవించడం కష్టం. విద్య ఉన్నవాడు తన గ్రహస్థితి, పరిస్థితి ఎలా ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే జీవించవచ్చు. తను కోరిన విధంగానే జీవించవచ్చు. అది విద్య, మంత్రము, యంత్రము, తంత్రము, వాటి యొక్క శక్తి, గురువుల యొక్క ఆశీర్వాదం, గురువు యొక్క దీవెన, ఇవన్నీ ఉన్నవారికి ఏదైనా సాధ్యమవుతుంది. అదేవిధంగా స్వయంగా రాలేని వారు, నూతన సాధకులు కావచ్చు, కొన్ని సంవత్సరాల సాధనలో ఉన్నవారు కావచ్చు, వారి కోరికలు నెరవేరని వారు కూడా కావచ్చు. ఇటువంటి వారికి ఒక విధానము తెలియజేస్తాము నెక్స్ట్ వీడియోలో.
విద్య నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారికి ఉపదేశము, వాక్కు, సిద్ధి అంటే మేము మంత్రము, జపము, యంత్రము, తంత్రము ఏది చేసి ఉన్నామో దానికి సంబంధించిన శక్తిని కూడా కొంతమేర వారికి దారపోస్తాము. ఆ విధానంగా మా శక్తిని దారపోసినప్పుడు మేము చేసినటువంటి మంత్రం ఏదైతే ఉందో మేము ఎక్కువగా శాబర మంత్రాలనే చేస్తాము. శాబర మంత్రాలకు పెద్దగా సిద్ధి అనేది ఏముండదు. ఆల్రెడీ అవి సిద్ధి అయినటివే. శాబర మంత్రాలంటే ఇరవై ఒక్కసారి జపం చేసినా కూడా సరిపోతుంది. మేము మా యొక్క తపోశక్తిని దారపోసినప్పుడు నేర్చుకున్న క్షణం నుంచి కూడా మంత్రం పనిచేస్తుంది. మేము దారపోసిన క్షణం నుంచే ఆ మంత్రం యొక్క శక్తి వారిలో ఉంటుంది. మంత్ర మహిమ, మంత్రశక్తి ఏ విధంగా ఉంటుందనేది చవి చూసిన వారికి తెలుస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.